తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం అండి వలి గారు.
చందు గారు, మెగాస్టార్ చిరంజీవి గారికి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి సన్మానం జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరికీ పద్మ విభూషణ్ అవార్డులు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం సన్మానం చేయబోతోంది. అంటే తెలంగాణ ప్రభుత్వం ఓన్ చేసుకుని సన్మానం చేస్తోంది, ఎట్లా చూస్తున్నారు?
డెఫినెట్గా అండి, ఒక తెలుగు వాళ్ళకి కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరికి కూడా సినిమాని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ఏ నటులైనా ఎవరైనా కావచ్చు, భాష, ప్రాంతం ఇవన్నీ తేడా లేకుండా చిరంజీవి గారిని అభిమానిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అభిమానులు. ఆయన్ని గుర్తించి ముందుగా రేవంత్ రెడ్డి గారికి మనం మీ మనం ఛానల్ తరపున శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే ఒక కళాకారుని గౌరవించడం అంటే అది ఆ జాతి మొత్తానికి, ఆ 24 క్రాఫ్ట్స్కి సన్మానం చేసినట్టే, దాన్ని ఆ కళల్ని అభిమానించే వాళ్ళకి సన్మానం చేసినట్టే. అటువంటి గొప్ప భావాలతో ఆయన 2 నెలలు కూడా కాలే ఇంకా అధికారంలోకి వచ్చి ఎక్కడ ఏంటి ఏ విధంగా ఎవరిని సత్కరించుకోవాలి, ఏ విధంగా ఎవరితో వెళ్ళాలనేది చాలా రేవంత్ రెడ్డికి తెలిసినట్టు ఎవరికి తెలియదు.
అవును
ఇప్పుడు మీరన్నట్టు పద్మవిభూషణ్ దేశంలోనే అత్యున్నతమైన రెండవ పురస్కారం, భారతరత్న తర్వాత రెండోదే. ఆయనకి ఎప్పుడూ రావాల్సిందే. ఆయన 4.5 దశాబ్దాల్లో వలి గారు, మీరు కూడా ఆయన చూస్తా పెరిగారు, నేను ఆయన చూస్తా పెరిగా. ఒక ఆయన పునాదిరాల నుంచి ఆయన ఎదిగిన తీరు, ఒక స్వయం కృషి కావచ్చు, ఒక విజేత కావచ్చు, ఒక రుద్రవీణ కావచ్చు, ఆ తర్వాత స్టాలిన్ కావచ్చు, ఠాగూర్ కావచ్చు, ఏ సినిమా తీసినా ఒక మంచి సామాజిక చైతన్యం, ప్రజలు మార్పు రావాలి, ప్రజలు అందరూ బాగుండాలనే ఆలోచనతో ఆయన తీసుకొస్తారు అన్ని రంగాల్లో. ఓ జగదేక వీరుడు అతిలోక సుందరి, అప్పుడు దాకా మనం మామూలు బెల్ పాయింట్లు చూసాం, బ్యాగీ ప్యాంట్లు చూసాం. ఆ రోజున చిరంజీవి గారు ఏంటంటే ఒక గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి ఇండస్ట్రీలో కూడా ఈరోజు కూడా నెంబర్ 1 ఆయనే, పెద్ద ఆయనే. కరోనా టైంలో మీరు చూడండి, 24 క్రాఫ్ట్స్ ఇబ్బంది పడుతుంటే కొన్ని వేల మందికి సాయం చేశాడు.
అవును, సాయం చేశారుగా.
8 మాసాల పాటు నిత్యావసర వస్తువులు వాళ్ళకి అన్నీ ఇచ్చాడంటే దానికి వచ్చింది ఎంత స్వల్పమే, వాళ్ళు డొనేట్ చేస్తే మిగతా అంతా కొన్ని కోట్ల రూపాయలు ఆయనే పెట్టుకున్నాడు. అదొకటైతే, రెమ్డెసివిర్ ఇంజక్షన్ మీకు తెలుసు, నాకు తెలుసు, చాలామంది ఆ ఇంజక్షన్ దొరక చచ్చిపోయారు. లక్ష లక్షన్నర మార్కెట్లో ఇది చేస్తే దానికి సంబంధించిన కంపెనీ కూడా దాడి చేస్తే ఒక 1000 కోట్ల రూపాయలు దొరికినాయి దొంగతనంగా.
అవును అవును.
ఇవన్నీ ఏంటంటే ప్రాణాలు సైతం కాపాడే హృదయం అయింది. మూడోది బ్లడ్ బ్యాంక్ ద్వారా కొన్ని వేల మందిని కాపాడారు సార్ కరోనా టైంలో. రక్తదానం ద్వారా, నేత్రదానం ద్వారా తెలుసు మీకు తెలియదుగా. ఈ దేశంలో అనేక మంది హాలీవుడ్, బాలీవుడ్ నటులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన నటులు ఉన్నారు ఈ దేశంలో. కానీ ఎవరు కూడా ఇంత సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి ఉన్నారా చెప్పండి? ఓ బ్లడ్ బ్యాంక్ పెట్టి లక్షలాది మందిని కాపాడాలంటే, ఇది లక్షలాది మంది కంటి చూపించి కల్పించాలని ఒక I bank పెడతాం కావచ్చు. ఒక అబ్దుల్ కలాం గారు వచ్చారు బ్లడ్ బ్యాంక్, ఏం చెప్పాడు తెలుసా? చరిత్రలో నిలిచిపోతారు మీరు చిరంజీవి గారు, ఇంతమందికి నేత్రదానం ప్రాణదానం చేస్తారు అన్నాడు. అటువంటి గొప్ప ఉదారమైన భావం ఉన్న వ్యక్తికి ఏ చేసినా ఆ అవార్డులకి ఇవన్నీ తీసుకొచ్చే వ్యక్తి, గొప్ప వ్యక్తి. మన నేషనల్ అవార్డు వచ్చింది, తర్వాత ఈ రోజున పద్మవిభూషణ్ రావటం, ఇంకా అందుకునే ముందుగానే గుర్తించి తెలంగాణ ప్రభుత్వం ఆయన్ని సత్కరించడం అనేది ఒక మంచి మూవ్గా, గుడ్ మూవ్గా మనం పరిగణించాలి.
ఓకే.
ఆయనతో పాటు వెంకయ్యనాయుడు గారు కూడా సత్కరించడం, ఒక తెలుగు వాళ్ళుగా తెలుగు భాషని ఆయన కాపాడే తీరు, ఆయన అచ్చం పంచకట్టుకుంటే మనం చూస్తూ ఉంటాం. ఆయన తెలుగు బీజేపీ కోసం జాతీయ అధ్యక్షుడిగా చేశాడు. ఆ తర్వాత క్రమంలో సెంట్రల్ మినిస్టర్ చేసి ఉపరాష్ట్రపతిగా రిటైర్ అయ్యారు.
అవును.
అయిన తర్వాత ఆయన గుర్తించి ఆయనకు కూడా ఈరోజు పద్మవిభూషణ్ ఇవ్వటం, పద్మవిభూషణ్ తీసుకునే ముందే వీళ్ళని గుర్తించి తెలంగాణ ప్రభుత్వం సత్కారం చేయటం, రేపు ఉదయం శిల్పారామంలో 10 గంటలకు చేయటం అనేది చరిత్రలో నిలిచిపోతుంది.
కానీ ఇక్కడ ఒక విషయం సార్, తెలంగాణ ప్రభుత్వం సత్కారం చేస్తుంది, మంచి విషయం ఇది. కానీ వీళ్ళిద్దరి ప్రాపరు ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా స్పందించిందా?
ఒకరిది మొగల్తూరు, ఒకరిది నెల్లూరు.
అవును,
స్పందించాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా వలి గారు?
స్పందించాలి కదా, కర్టసీ.
మరి ఎందుకు ఆయనకి ఆ ఆలోచన ఎందుకు రాలేదు? ఈ వ్యక్తి ఉభయ రాష్ట్రాల్లో తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలి, టికెట్ల విషయంలో కావచ్చు, అన్ని విషయంలో మీరు చక్కని అవకాశం కల్పించిన ఆ రోజు ఒక మెట్టు దిగి మహేష్ గారిని, ఆ రోజు రాజమౌళి అందరిని తీసుకుని వెళ్ళి ఒక మెట్టు దిగాడు.
అవును, ఇండస్ట్రీ తరఫున వెళ్ళి కలిశారు.
దిగి ఆయన్ని రిక్వెస్ట్ చేశాడు. అటువంటి గొప్ప వ్యక్తికి మీరు గుర్తించి కనీసం సత్కరించాల్సిన బాధ్యత ఉందా లేదా?
ఆ రోజు చిరంజీవి గారి మాటలో మీరు తల్లి స్థానంలో ఉన్నారు, మీరు ఇచ్చే స్థాయిలో ఉన్నారు.
ఆయన అది గొప్పతనం సార్, అది ఎక్కడ తగ్గాలో తెలుసు ఆయనకి. అందుకనే ఆ మెగా ఫ్యామిలీ నుంచి ఈరోజు 8 మంది హీరోలు ఉన్నారు. ఇండస్ట్రీనే కాదు, దేశవ్యాప్తంగా చలనచిత్ర చరిత్ర వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ తండ్రి మించి తనయుడిగా గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఇది ఎవరు ఆపలేరు ఎదుగుదల. అటువంటి వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఒక తల్లి పాత్ర పోషించండి, మీరు న్యాయం చేయండి అని ఎంత రిక్వెస్ట్ చేసి అడిగాడు సార్. అటువంటి వ్యక్తికి దేశంలోనే అత్యున్నతమైన పద్మవిభూషణ్ వచ్చినప్పుడు
ఇప్పుడు ఈ రోజు వరకు అక్కడ కనీస స్పందన లేదంటారా?
అసలు నంది అవార్డుల విషయంలోనే స్పందన లేదు. నందికి బదులు గద్దర్ అవార్డు ఇస్తానని రేవంత్ రెడ్డి అన్నా కానీ ఇంకా స్పందన అక్కడ లేదు.
ఓకే,
ఇప్పుడు పద్మవిభూషణ్ పొందిన ఆంధ్రప్రదేశ్ చెందిన చిరంజీవి గారిని, వెంకయ్యనాయుడు గారిని సత్కరించే హృదయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేది ఒక బాధ కలుగుతుంది.
అంటే సత్కరించేది పక్కన పెడదాం, శుభాకాంక్షలు ఇద్దరికి ఈ మెసేజ్ అని వచ్చిందా?
లేదు కదా, ఎక్కడ చెప్పాలా మరి? ఎక్కడో క్రీడాకారులు పివి సింధు వెళ్తేనో, లేకపోతే రైఫిల్ షూటింగ్లో ఇది చేస్తేనో, ఎవరికో క్రికెటర్స్కో వాళ్ళని పిలిచి సత్కరిస్తున్నారు కదా. దేశంలో అత్యున్నతమైన పురస్కారం, ద్వితీయ పురస్కారం పొందిన పద్మవిభూషణ్ పొందిన చిరంజీవి గారిని వెంకయ్యనాయుడు గారు గౌరవించుకునే ఆలోచన ఎందుకు రాలేదు? 88 మంది సలహాదారులు ఉన్నారు సార్. వాళ్ళకి 468 కోట్ల రూపాయలు జీతాలేనంట. దాంట్లో 140 కోట్లు ఒక్క సజ్జల గారికి వేస్తున్నారు. ఇంతమంది సలహాదారులు ఏ ఒక్క సలహాదారుడు ఇది చేద్దామని చెప్పకపోవటమా, లేకపోతే ఆయనకి తెలియకపోవటమా?
ఇప్పుడు వందల కోట్లు సలహాదారులకు ఇస్తున్నారు, కనీసం ఒక 5 కోట్లు ఖర్చు పెట్టి ఒక సన్మానం చేయలేరా?
అసలు చాలా సింపుల్ కదా సార్. కట్టసి, మినిమం కట్టసి, ఒక ముఖ్యమంత్రిగా ఒక కట్టసి తెలుగు ప్రజల్ని గుండెల్లో నిలిచిపోతారు సార్. వలి గారు, మీ ఇంట్లో అయినా నా ఇంట్లో అయినా, లేకపోతే ఏ గ్రామం వెళ్ళినా ప్రతి ఇంట్లో చిరంజీవి తెలియకుండా ఎవరైనా ఉంటారా?
ఎవరుంటారుగా?
తల్లిదండ్రులు కూడా నువ్వేమన్నా చిరంజీవి అనుకున్నావు అంటారు మనల్ని చిన్నప్పుడు ఏదన్నా అడిగితే.
అట్లనే అటువంటి వ్యక్తులు కూడా గుర్తించలేని ఇదిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారనే దానికి చాలా బాధేస్తుంది.
కానీ రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప విషయం కనిపిస్తుంది.
గొప్ప విషయం కదా సార్. ఆయన చూడండి, ఎక్కడో చిన్న ఇన్సిడెంట్ పాప ఫుట్పాత్ మీద కుమార్ ఆంటీకి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది.
నా కుమారి ఆంటీ పాపులర్ అయిపోయారు.
ఆమెను పాప ఏదో తక్కువ రేట్లకు అమ్ముతుంది, ఏదో ఆమె సంపాదించుకుంటుంది. ఆమెను కూడా ఖాళీ చేయమని పోలీసులు అంటే అది కాదని చెప్పేసి ఆమెమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇచ్చాడని చెప్పారు, తర్వాత టీడీపీ వాళ్ళు అట్లా ఇచ్చేసారు. ఇవన్నీ కాదు, వీళ్ళందరూ కాదు, ఇక్కడ నేనున్నాననే భరోసా, నేను నీకు అండగా ఉన్నానని చెప్పి రేవంత్ రెడ్డి ముందుకు వచ్చి ఆమెకి అక్కడి నుంచి తొలగించొద్దు, ఆమెకి నేనున్నా, ఆమెను కూడా నేను త్వరలో కలుస్తానని చెప్పటం ఆయన యొక్క
అవును. అంటే సామాన్యుల నాడి ప్రజల మనసులో ఏముందో తెలుసుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు.
వ్యక్తే గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అది అవసరం కూడా. ఉభయ తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు విడిపోవచ్చు,
మరి భవిష్యత్తులో అయినా ఏంది ధోరణి మారుతుందంటారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి?
ఇంకా ఏం మారిద్దో, ఇంకా మరి చేతిలో 65-70 రోజులే ఉన్నాయి. ఇప్పుడు మారిద్దో లేకపోతే why not 175 వెళ్తున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలని, అభ్యర్థులని, ఎంపీలు అందరూ మార్చి మార్చి 6 విడతలుగా లిస్టులు ఇస్తున్నారు. ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఇటువంటి చిన్న అంశాన్ని కూడా ఎందుకు గౌరవించుకోలేకపోతున్నాం అనే భావన ప్రజల్లో ఉన్నది. ఎందుకు రోడ్లు లేవు, సరైన రోడ్లు లేవు, స్పెషల్ స్టేటస్ లేదు, పోలవరం పూర్తిగా లేదు, అనేక వ్యతిరేకత పథకాలు ఉన్నప్పుడు ఇటువంటి వ్యక్తిని గౌరవిస్తే ఇది పాజిటివ్ దృక్పథం అనేది ప్రజల్లో కలిగింది. అది కూడా చేయలేనప్పుడు ఏంట్రా బాబు ఇది అనేది ఆలోచన ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉందంటారా?
ఏమో ఆ ఫేమ్ పవన్ కళ్యాణ్ కూడా వస్తుందేమో అనే కావచ్చు, అదొక భావం కావచ్చు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ అన్నగా ఎల్లా సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఆ రోజు వెళ్ళి నీ దగ్గర రిక్వెస్ట్ చేసిన ఆ వ్యక్తిని మీరు గుర్తించకపోవటం ఎంతవరకు సమంజసం? ఏదేమైనా సార్ ఆయన విఘ్నత, మనమేమి ఆయన గౌరవప్రదమైన రాజ్యాంగ పదంలో 150 సీట్లు గెలుచున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇష్టం అది, ప్రజలు జగన్ ఇది రేవంత్ రెడ్డి గారి ఇష్టం, ప్రజలు మనల్ని పొందాలని ఆయన అనుకుంటున్నాడు, నాకు అవసరం లేదని ఆయన అనుకుంటున్నాడు.
ఓకే. యా.
ఇది పక్కన పెడితే గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడ వరదలు వచ్చినా ఫస్ట్ స్పందించేది మెగాస్టార్ గారు. ఆయన ఫ్యాక్టరీ నుంచి 8 మంది హీరోలు ఇచ్చారు. కపూర్ ఫ్యామిలీ కావచ్చు, ఖాన్ల ఫ్యామిలీ కావచ్చు, దేశంలో ఎవరికీ లేని విధంగా అంతమంది హీరోలు తయారు చేశాడు ఆయన. సామాజిక ఈ రోజున యంగ్ జనరేషన్కి అనేక మందికి సినిమా ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళకి స్ఫూర్తి ప్రదాత ఆయన. హనుమాన్ అనే సినిమా తీస్తే తేజ సజ్జ చిన్నప్పుడు ఆయనతో పాటు చూడాలని ఉంది సినిమాలు నటించిన వ్యక్తి.
అవును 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 అవును.
తర్వాత ఆయన డైరెక్టరు ప్రశాంత్ వర్మ, వాళ్ళు సినిమా తీసుకుంటే క్యాసెట్ ఫంక్షన్ రిలీజ్ చేయడానికి కూడా ఎవరు రాలేదు సార్ ఇండస్ట్రీ.
ప్రశాంత్.
చివరికి థియేటర్లు కూడా లేవు సార్. రిక్వెస్ట్ చేసుకున్నా ఒక్కటే అన్నాడు చిరంజీవి గారు వచ్చి, అతను కూడా ఆంజనేయ భక్తుడు కదా, నీకు ఆయనే కల్పిస్తాడు, మీకు థియేటర్స్ అన్నీ అయ్యే వస్తాయి అన్నాడు.
అదే జరిగింది.
ఈ రోజున 300 కోట్లు సినిమా
సంక్రాంతిలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో రికార్డ్ అంట. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా ఇన్ని కోట్ల రూపాయలు లాభాలు తీసుకురావడం.
చిరంజీవి గారు వచ్చి ఆశీర్వదించాడు. ఈ రోజున వాళ్ళు చిరంజీవి గారు దైవంతో సమానం. అది తప్పు కదా. ఇండస్ట్రీలో మాకే ఉండాలా, మా అగ్ర హీరోల సినిమాలు అందరూ ఆడాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. ముఖ్యంగా చిన్న స్థాయిలో చిన్న సినిమాలకు కూడా ప్రాధాన్యత ఇచ్చే గొప్ప ఉదారమైన స్వభావం చిరంజీవి గారిది. అదేవిధంగా వాళ్ళ కోసం రేపు 24 క్రాఫ్ట్స్ కోసం రేపు హాస్పిటల్ నిర్మించబోతున్నాడు, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించబోతున్నాడు. ఆయన మొన్న ఈ మధ్య ఇంటర్వ్యూలో చూశాను, నాకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు భగవంతుడు, నేను ఏదైనా చేయడానికి రెడీ అని చెప్పి ఆయన అన్న హృదయం నిజంగా నిన్నగాక మొన్న నేను కూడా 2 days క్రితం కలిసినప్పుడు ఆయన 20 years back కలిసిన తర్వాత మనం కలిసిన అదే గుర్తు, అదే ఐడెంటిఫికేషన్ అతను ఆ కళ్ళల్లో చూస్తే మనం చాలా ఇది చాలా పవర్ఫుల్ సార్ అతను. ఆయన దైవబలం గల వ్యక్తి, ఆయనకు అన్నీ ఆయన ఏం కావాలనుకుంటే అవి వస్తాయి. గొప్ప వ్యక్తి, ఈ దేశానికి అవసరం. అటువంటి వ్యక్తిని ఈరోజు గుర్తించడం మరొకసారి తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, IAS officers అందరికీ కూడా హృదయపూర్వకంగా మనం శుభాకాంక్షలు తెలియజేయాలి.
Thank you Chandu గారు.
Thank you Ali గారు.